Hi friends, welcome back. మీ పేరులో X అనే అక్షరం ఉందా? లేదా మీ పేరు మొదట X అనే అక్షరం వస్తుందా? అయితే మీ జీవితం ఇలాగే ఉందా అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోదాం. X అక్షరం ఆంగ్ల వర్ణమాలలో 24వ అక్షరం. ఈ అక్షరం అన్ని వైపులా తెరుచుకొని ఉంటుంది. అందువలన ప్రాపంచిక విషయాలు, ఆధ్యాత్మిక భావనలు, భూత భవిష్యత్ కాలాలు, జ్ఞానం, అన్ని రకాల విషయ పరిజ్ఞానం అందుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అందువలన ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తి బహుముఖ ప్రజ్ఞావంతులుగా ఉండి ఎవరూ అంచనా వేయలేని విధంగా ఉంటారు. ఈ అక్షరం అంతులేని తెలియని పరిమాణాన్ని సూచిస్తుంది. కాబట్టి పేరులో ఈ అక్షరం ఉన్న వ్యక్తులు రహస్యాలను ఛేదించగల శక్తి, అలుపెరగని ఉత్సాహం, ప్రేమ, ధైర్యం, శాస్త్రీయాత్మక పరిశోధన కలిగి ఉంటారు. ఒకచోట కూర్చుని అన్నీ పొందగల శక్తి ఈ అక్షరం అందిస్తుంది. మంచి కళాత్మక హృదయం కలిగి ఉంటారు. ఏ విషయాన్నైనా తొందరగా నేర్చుకుంటారు. శృంగారాన్ని అదుపు చేసుకోవాలి. ఏ అలవాటుకైనా బానిసలయ్యే బలహీనత ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సో ఫ్రెండ్స్, మీ పేరులో X అక్షరం ఉందా? ఉంటే మీ జీవితం ఇలాగే కొనసాగుతుందా? ఒకవేళ ఇలాగే ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మనం వై అక్షరం పేరులో ఉంటే లేదా వై అక్షరంతో పేరు ప్రారంభమైతే ఆ వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. Hi friends, welcome back. మీ పేరులో X అనే అక్షరం ఉందా? లేదా మీ పేరు మొదట X అనే అక్షరం వస్తుందా? అయితే మీ జీవితం ఇలాగే ఉందా అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోదాం. X అక్షరం ఆంగ్ల వర్ణమాలలో 24వ అక్షరం. ఈ అక్షరం అన్ని వైపులా తెరుచుకొని ఉంటుంది. అందువలన ప్రాపంచిక విషయాలు, ఆధ్యాత్మిక భావనలు, భూత భవిష్యత్ కాలాలు, జ్ఞానం, అన్ని రకాల విషయ పరిజ్ఞానం అందుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అందువలన ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తి బహుముఖ ప్రజ్ఞావంతులుగా ఉండి ఎవరూ అంచనా వేయలేని విధంగా ఉంటారు. ఈ అక్షరం అంతులేని తెలియని పరిమాణాన్ని సూచిస్తుంది. కాబట్టి పేరులో ఈ అక్షరం ఉన్న వ్యక్తులు రహస్యాలను ఛేదించగల శక్తి, అలుపెరగని ఉత్సాహం, ప్రేమ, ధైర్యం, శాస్త్రీయాత్మక పరిశోధన కలిగి ఉంటారు. ఒకచోట కూర్చుని అన్నీ పొందగల శక్తి ఈ అక్షరం అందిస్తుంది. మంచి కళాత్మక హృదయం కలిగి ఉంటారు. ఏ విషయాన్నైనా తొందరగా నేర్చుకుంటారు. శృంగారాన్ని అదుపు చేసుకోవాలి. ఏ అలవాటుకైనా బానిసలయ్యే బలహీనత ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సో ఫ్రెండ్స్, మీ పేరులో X అక్షరం ఉందా? ఉంటే మీ జీవితం ఇలాగే కొనసాగుతుందా? ఒకవేళ ఇలాగే ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మనం వై అక్షరం పేరులో ఉంటే లేదా వై అక్షరంతో పేరు ప్రారంభమైతే ఆ వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.